కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఏలేరు వరద బాధితులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ తో కలిసి వరద బాధితులను పరామర్శించారు. ముందుగా జేసీబీలో ఎక్కి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి అనంతరం మూలలోతు నీళ్లలో బాధితుల ఇళ్లకు వెళ్లి వారి కష్ట సుఖాలు తెలుసుకున్నారు. అనంతరం వరదలకు నష్టపోయిన రైతులకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించారు. మూడు రోజులుగా నీటిలో నానిపోయిన ఇళ్లకు పదివేల రూపాయలు, ఇంటిలో ఉన్న ఇంటి సభ్యులకు ఒక్కొక్కరికి జత బట్టలు, భూపాలపట్నంలో గల్లంతైన వ్యక్తిని కూడా ఆదుకోవాలని జిల్లా కలెక్టర్కు సూచించారు. అనంతరం సామర్లకోట బయలుదేరి వెళ్లి హెలికాప్టర్లో అమరావతిలోని వెలగపూడి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పు, ఎవరెక్కడ వాళ్ళు కానీ ఎవరెక్కడ వాళ్ళు ఎవరి మీద లిఫ్ట్ కావాలి మీద పాలేద్దాం.
శాసనసభ్యులు నెహ్రూ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు, అదే మరిగా జిల్లా పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈరోజు మీరందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. మీ ఇబ్బందుల్ని చూసి నేరుగా ఎంతవరకు ఆదుకోగలుగుతామో అంతవరకు ఆదుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. వినపడలేదు ఇప్పుడు? ఇప్పుడు కూడా లేదా? ఇప్పుడు బెటర్ కదా. మైక్ లేకపోతే ఏ పని చేయలేము. మూగ సైగలు చేయాల్సి వస్తుంది మైక్ లేకపోతే. మా వాళ్ళు మైక్ కూడా లోపల పెట్టుకున్నారు, బయట పెట్టలేదు. అందుకే రీసౌండ్ వస్తుంది లోపల నుంచి. ఏదేమైనా మీ కష్టాలన్నీ నేను చూశాను.
ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడ్డాయి, మనమందరం ఆనందపడ్డాం. అయితే అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చి మీకు అనేక విధాలుగా నష్టం జరిగింది. ఇక్కడే ఏలేరు రిజర్వాయర్, ఏలేరు రిజర్వాయర్లో మీరు చూస్తే ఒకేసారి నలభై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు వచ్చాయి. ఇప్పుడు కూడా లేదు.